ఇది లాస్ట్ మంత్.
ఇది లాస్ట్ మంత్.
ఇది twenty seven eleven madam video తీసింది. November twenty seven video.
Twenty second ten.
Yes.
One month exact.
అది ఎవ్రీ మంత్ మనం తీసి మన మా దగ్గర డేటా లేక్ అని ఒక పోర్టల్ ఉంటుంది మేడం, దాంట్లో అప్లోడ్ చేస్తాం.
ఓకే.
మినిస్టర్ గారు కానీ అందరూ దాన్ని చూస్తారు.
On an average one day ఎంత కన్స్ట్రక్షన్ జరుగుతుందండి?
మనకి ప్రోగ్రెస్ వైజ్ మేడం, అంటే కిలోమీటర్ వైజ్ అంటే ఆల్ ఓవర్ ఇండియా చెక్ చేస్తాం మేడం. మనది ఒక్కొక్క మంత్కి మనము త్రీ ఫోర్
ప్రాజెక్ట్ మనం ఎక్కడ చేసినప్పుడు అది కూడా ఉజ్జాయింపుగా ఉండాలి కదా మన దగ్గర. మంత్కి ఫోర్ కిలోమీటర్స్.
ఫోర్ కిలోమీటర్లు
ఎందుకు అంత స్లోగా అవుతుంది?
చెప్పేది ఆన్ యావరేజ్. మీరు యాభై యాభై ఆరు కిలోమీటర్లు డివైడ్ చేస్తే మీరు అంతేనా?
అంతే.
అట్లా.
అంటే మనది two years project madam, two years twenty four months madam.
మీ జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ రెండవ తేదీ నుండి నాలుగవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, జంగారెడ్డిగూడెం.